ఎలా ఉంది ఆమ్లెట్? బ్రెడ్ ఆమ్లెట్
సూపర్.
టిఫిన్కి ఇదే ఇంక ఇవాళ నీకు. పదకొండింటికి టిఫిన్ చేస్తే ఇలానే ఉంటుంది మరి. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చారనుకోండి, ఇంకేం టిఫిన్లు అడగకుండా ఏం మాట్లాడకుండా తినేస్తారనమాట. అంత టేస్ట్ ఉంటుంది బ్రెడ్ ఆమ్లెట్ అనేది. ఈజీగా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. ఇలా మా వారు వర్క్ చేసుకుంటుంటే ఇలా అప్పుడప్పుడు ఇలా వేసిస్తాను. ఇది చాలా బాగా ఇష్టంగా తింటారు. చూడండి ఎలా చేస్తారో ఎలా వేస్తారో సింపుల్గా వేసేసుకోవచ్చండి బ్రెడ్ ఆమ్లెట్. చూపిస్తా పదండి. ముందుగా రెండు ఎగ్లు అయితే తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. టూ ఎగ్స్ అయితే సరిపోతాయి. నేను నాలుగు బ్రెడ్లు వేసుకుంటున్నాను. నాలుగు బ్రెడ్లకి టూ ఎగ్స్ అయితే సరిపోతాయి. ఆ విధంగా రెండు ఎగ్స్ వేసేసుకొని అది బాగా కలిపేసేసుకోవాలి. సింపుల్ మెథడ్లో ఈజీగా చేసేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ అండి. ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, చట్నీలని టిఫిన్లని అయ్యని ఇయ్యని ఏమి మాట్లాడుకోకుండా ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తే ఒక స్పూను ఫోర్క్ వేసి ఇచ్చారనుకోండి, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. అంత టేస్ట్ ఉంటుంది ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది. ఈ విధంగా చేశారనుకోండి ఇంకా టేస్ట్ ఉంటుంది. దీంట్లోకి ఒక స్పూను కారం, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పసుపు వేసేసి ఈ ఎగ్ని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే ఏంటంటే ఎగ్ అనేది బాగా ఉప్పు కారం బాగా పట్టేస్తుంది అనమాట. చూడండి, ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఈ మధ్యలో గ్యాస్ అయితే ముట్టేసేసుకొని సిమ్లో పెట్టుకున్నానండి. పాన్కి నాస్టిక్ పెనం మీద వేసేసుకుంటున్నాను. నాస్టిక్ పెనం అయితే మనకి ఈజీగా లేసి వస్తుంది. ఇలా కొత్తిమీర కుప్పిడేసుకున్నాం అనుకోండి మంచి టేస్ట్ ఉంటుంది. ఆ విధంగా ఈ కొత్తిమీర కూడా బాగా కలిపేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ తోటి బాగా టేస్ట్ ఉంటుంది. లైట్గా ఆయిల్ వేసేసుకొని పెనం మీద ఎగ్ అనేది మనం తిప్పేసుకున్నాం కదా, ఇది మొత్తం దాని మీద వేసేసుకోవాలి. చిన్నపిల్లలు కూడా ఈజీగా వేసేసే బ్రెడ్ ఆమ్లెట్ అండి. అందరూ వేస్తారనుకోండి, ఈ విధంగా వేసారనుకోండి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్న తర్వాత నాలుగు బ్రెడ్లు అయితే తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. అందుమైన పచ్చి దాని మీద వేసుకోవాలండి, ఎమ్మటే పెట్టేసుకోవాలి. అప్పుడు బాగా స్టిక్ అయిపోతుంది అనమాట బ్రెడ్ అనేది.
చూడండి, ఆ విధంగా ఎగ్ పచ్చిగా ఉన్నప్పుడే మనం ఎమ్మటే అలా ప్రెస్ చేసుకుంటే ఏంటంటే అతకపోయి ఇదిగా ఉంటుందన్నమాట. మనకి పైన కూడా ఎగ్గు తినాలనిపిస్తుంది కాబట్టి కొద్దిగా స్వీట్ ఉంటుంది కాబట్టి ఇది బ్రెడ్ అనేది దాని మీద కూడా ఇంకొక ఎగ్ వేసేసుకుంటున్నాను. చూడండి, అలా ఎగ్ ఇంకో ఎగ్ దాని మీద ఓన్లీ సాల్ట్ వేసేసుకొని ఇంకో ఎగ్ దాని మీద వేసేసారనుకోండి బాగుంటుంది, టేస్ట్గా తినటానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని తిన్నారనుకోండి కడుపు నిండిపోతుంది, ఇంకే టిఫిన్లు అవసరం లేదు మనకి. చూడండి, అలా జస్ట్ సాల్ట్ వేసుకుంటే సరిపోయిద్ది మనకి. ఆ విధంగా వేసుకొని ఈ సాల్ట్ అనేది బాగా కలుపుకోవాలి. నేనే అలా వేసేస్తే మనం ఆ బ్రెడ్ల మీద వేసేసుకోవాలి. అలా వేసుకుంటే ఏంటంటే బ్రెడ్కి బాగా ఎగ్ అనేది పట్టిద్ది, మంచి టేస్ట్ ఉంటుంది వన్ సైడ్ తినటానికి కూడా. చూడండి, అలా ఎగ్ అలా మొత్తం స్ప్రెడ్ చేసి దీని మీద కారం ఏమి ఎక్కర్లేదండి, ఓన్లీ ఎగ్ వేసుకొని లైట్గా సాల్ట్ వేసేసుకొని వన్ సైడ్ తిప్పేసేసుకోవాలి. మరి హైలో పెట్టేసుకోకుండా నార్మల్గా పెట్టుకోండి, బాగా టేస్ట్గా రిడాలుగా కాలితే మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, అలా వన్ సైడ్ తిప్పుకోవాలి. అలా తిప్పుకొని వన్ సైడు లైట్గా ఆయిల్ వేసుకుంటే టూ సైడ్ కూడా బాగా కాలుతుంది. బ్రెడ్ అనేది ఎమ్మటే కాలుద్ది కాబట్టి అలా జస్ట్ తిప్పేసేసుకుంటే సరిపోయిద్ది. నేను లైట్గా ఆయిల్ వేసేసుకున్నాను, సరిపోయింది. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఇలా మనకి టిఫిన్ లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్సుల్లోకైనా ఇలా టిఫిన్ కింద అయినా ఈజీగా పెట్టేశారనుకోండి. దీంట్లో జామ్ వేసుకొని తినేవాళ్ళు ఉంటారు, చట్నీ వేసుకొని తినేవాళ్ళు ఉంటారు, లేదా ఉత్తది కూడా మంచి టేస్ట్ ఉంటుంది ఉత్తది తిన్నా కానీ మనకి. చూడండి, అలా వన్ సైడ్ తిప్పేసేసుకొని ఇంకా తీసేసి సర్వ్ చేసేసుకోవటమే. ఎంత బాగా వచ్చిందో బ్రెడ్ ఆమ్లెట్. ఈ విధంగా వేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నారనుకోండి, తినే వాళ్ళకి వేడి వేడిగా తిన్నారనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది. చల్లారితే టేస్ట్ ఉండదన్నమాట. దీంట్లో జామ్ కానీ చట్నీ కానీ వేసుకొని తిన్నారనుకోండి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది తీసుకెళ్ళి మా వారికి ఇచ్చాను అనుకోండి ప్లేట్ ఖాళీ చేసేస్తారు.
ఎలా ఉంది ఆమ్లెట్?
చూడండి, ఏం మాట్లాడుకోకుండా ఎలా తినేస్తున్నారు, అంత బాగుంది అనమాట.
ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్. టిఫిన్కి ఇదే ఇంక ఇవాళ నీకు.
చాలా బాగుంది. ఇలానే వేసి పెడతంటా నేను అప్పుడప్పుడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.